చదువును నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తు అంధకారమే అవుతుందని పదవ తరగతి విద్యార్థులను ఉద్దేశించి మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ అన్నారు. ఎమ్మెల్యే ఆదేశానుసారం గురువారం నాడు మహబూబ్నగర్ పట్టణం అప్పన్నపల్లిలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తన సొంత నిధులతో మహబూబ్నగర్ నియోజకవర్గంలో చదువుతున్న పదవ తరగతి విద్యార్థులకు two D, three D animated digital content study మెటీరియల్స్ను ఉచితంగా అందజేస్తున్నారని ఆయన చెప్పారు. పదవ తరగతి పరీక్షలకు సమయం చాలా తక్కువగా ఉందని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. మహబూబ్నగర్ను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి నిరంతరం కృషి చేస్తున్నారని, అందుకే ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా కార్పొరేట్ స్థాయికి ఏమాత్రం తగ్గకుండా ఎమ్మెల్యే ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ను తయారు చేయించి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు ఆయన ఉచితంగా అందిస్తున్నారని చెప్పారు.
ఈరోజు ఒక మంచి ఆలోచనతో డిజిటల్ కంటెంట్ ఈరోజు మనకు సార్ మనకు ఒక స్టడీ మెటీరియల్ తయారు చేసి ఎంతో మంచి నిష్ణాతులతో స్టడీ మెటీరియల్ తయారు చేసి ఈజీ మెథడ్ ఈజీ మెథడ్ ఉండేట్టుగా మీకు అందరూ కూడా మీకు ఆ బుక్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో క్యూఆర్ కోడ్ తీసుకొని ఓపెన్ చేస్తే అన్ని సబ్జెక్ట్ వైజ్ మీకు స్టెప్ బై స్టెప్ గా కూడా మీకు అంతా కూడా వస్తుంది. దానికి సంబంధించి మీ టీచర్స్ అందరూ కూడా మీకు దాని గురించి చెప్తా చెప్తారు. అట్లాగే మంచి మార్క్స్ సంపాదించి మీ ఊరుకు, మన ఊరుకు అప్పనపల్లికి, మీ టీచర్స్ కి, అట్లాగే స్కూల్లో ఉన్న స్కూల్ కి పేరు తేవాలి, ఊరుకు పేరు తీసుకురావాలి, పేరెంట్స్ కూడా పేరు తీసుకొచ్చే విధంగా కూడా ఈ ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఐదు రోజులు ఉంటుంది అనుకుంటున్నాను ఎగ్జామ్స్. ఎవరు కూడా విద్యార్థులు అందరూ కూడా డైలీ చదువుకునే వాళ్ళకంటే ఇంటర్ ఎప్పుడైనా ఇంటెలిజెన్స్ కరెక్ట్ ఎగ్జామ్స్ ముందే చదువుకునేవారు. మేము అప్పుడు స్కూల్కి వెళ్ళే ముందు ఒక ప- వాడు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ చదువుకుంటుండేవి. ఎవరైనా సరే ఇంకా సంవత్సరం సంవత్సరం పోతూనే ఉంటుండే, బుక్ పట్టుకుంటూ ఉంటుండే. ఇంటెలిజెన్స్ ఎవ్వరు కూడా చదువుకోవద్దని కాదు, డైలీ రావాలి, నిజంగా డిసిప్లిన్ గా చదువుకుంటేనే చదువు అవుతుంది అవుతుంది మనకి. కానీ దాంతో పాటుగా స్పెషల్లీ ఈ ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఒక twenty twenty five days one month correct నువ్వు కాన్సన్ట్రేట్ చేసి చదివితే ఖచ్చితంగా నువ్వు నీకంటే వాడు వన్ ఇయర్ వాడు ఎట్లే పుస్తకాల పురుగులాగా చదివిన కంటే ఎక్కువ మార్క్స్ మీరు సంపాదిస్తారని కూడా, స- ఎక్కువ మార్క్స్ మీరు తెచ్చుకుంటారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
Audio Jungle.